హ్యాపీ మండే అందరికీ. మా విలేజ్లో అయితే శివాలయం టెంపుల్ చాలా చిన్నది, కానీ భక్తులు అయితే చాలా అధిక సంఖ్యలో వస్తారు. అక్క నువ్వెలా చెప్పగలవు అంటే శివుని పైన ఆ పూల అలంకరణ, జాపత్రి ఆకు చూస్తేనే మనం చెప్పగలము. ఇక అక్షింతలు చేతికిచ్చి ఎవరి గోత్రాలు చదివాక వాళ్ళు వేస్తారనమాట అక్షింతలు. ఇక మన చేతుల మీదుగా పాలాభిషేకము, నీలాభిషేకం చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇక మనము గుడికి వెళ్ళి వచ్చాక మనసులో ఏదో తెలియని హ్యాపీనెస్ ఉంటుంది అనమాట. నాకైతే అలానే ఉంటుంది. మా పిల్లలు కూడా తీసుకెళ్ళాను, ఈరోజు స్కూల్ లేదు అని. ఇంకా తీసుకెళ్ళాక నీలాభిషేకం చేశాక కుంకుమ పెట్టి మళ్ళీ పువ్వులు ఇస్తారనమాట. పువ్వులు అలంకరించాలి శివుని పైన. ఇంకా మీరు కూడా మొక్కుకోండి, మీరు అనుకున్న పనులు నెరవేరాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. My dear YouTube family members all of you. నేను మీకు ఒక విషయం చెప్పాలనుకుంటున్నా. అదేమిటంటే ముస్లింలు ఏమో మసీదులకు వెళ్ళి ఇంట్లో ఆడవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు ఖురాన్ చదువుతారు. క్రిస్టియన్స్ ఏమో సండే సండే చర్చికి వెళ్తారు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో బైబుల్ చదువుతారు. వాళ్ళు వాళ్ళు పాటించు పాటించుకుంటున్నారు. మన హిందువులు మన సరౌండింగ్లో ఉండే టెంపుల్కి ఎందుకు వెళ్ళరు? మనమే పో మన సాంప్రదాయాన్ని మన ధర్మాన్ని పోగొట్టుకుంటున్నాము. అలా చేయకుండా మన సరౌండింగ్లో ఉండే టెంపుల్కి వెళ్ళి దర్శించుకోండి. మన సాంప్రదాయాన్ని మనం పోగొట్టుకోవద్దు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ బాయ్ అందరికీ.